ఫిష్ కర్రీ చేస్తున్నాను కదా, అందులోకి బాగా అంటే ఆనియన్స్, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఆయిల్ తగినంత వేసాను. ఇప్పుడైతే నేను టమోటాలు వేసేసానండి. టమోటాలు వేసి బాగా మగ్గాలి, బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత కారము అన్నీ యాడ్ చేస్తాను. కారము, పసుపు తగినంత, జీలకర్ర, ధనియాల పొడి ఇవన్నీ యాడ్ చేసుకొని నేనైతే ఆల్రెడీ ఇవి ఇవి ఉన్నాయి కదండి, మామిడికాయ ఎండబెట్టాను. అది కూడా వర్షాల్లోనే ఎండబెట్టానండి. అది ఎలా ఎండబెట్టాను ఏంటనేది కూడా మీకు వీడియో నాది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్ని వీడియోస్ ఉన్నాయి చూడొచ్చు. లాంగ్ వీడియో కూడా ఉంది ఎలా ఎండబెట్టుకున్నాను ఏంటనేది. ఎండబెట్టాను. చింతపండు తగినంత వేసాను, ఎందుకంటే నేను టమోటాలు ఆల్రెడీ ఎక్కువ వేస్తాను కాబట్టి చింతపండు తగినంతే వేసాను. ఇది ఆనియన్స్ వేసాను, అవి బాగా ఎర్రగా కాలిన తర్వాత టమోటాలు, దాని తర్వాత ఇంకా మనం కారం, ఉప్పు, ధనియాల పొడి అన్నీ వేసానండి, యాడ్ చేశాను. ఇంకా అంటే జీలకర్ర, మెంతులు, ధనియాల పొడి ఉంటుంది కదా, అది వేసాను. కరివేపాకు ఎక్కువ వేసుకున్నాను, వేస్తాను. ఇదైతే నా స్టైల్గా నేను చేశానండి, నా స్టైల్ ఇది. నెల్లూరి చేపల పులుసు మాత్రం ఇలా కాదండి, అదైతే చాలా స్పెషల్. అది ఎలా ఉంటుందంటే ఆవ పెట్టారా అన్నట్టు అంత టేస్ట్ ఉంటుంది. ఒక కొత్త ఆవకాయ అంత టేస్ట్ ఉంటుంది. అది మా అమ్మగారు చేస్తారు. మా అమ్మగారు మా అమ్మ అంటే మా సొంత ఊరు నెల్లూరు కాబట్టి ఆ స్టైల్ ఇంకో ఇంకొకసారి చూపే పెడతానండి ఆ వీడియో. మా అత్తగారు చేసే కర్రీ వేరండి, వాళ్ళైతే కొబ్బరి మసాలా యాడ్ చేస్తారు. అది ఇంకోసారి వీడియో పెడతానండి అది ఎలా చేయాలో. మళ్ళీ అదంటే కేరళ స్టైల్ అండి మా అత్తగారు చేసే కర్రీ అయితే. మా అమ్మగారు వాళ్ళు చేసేదైతే నెల్లూరు చేపల పులుసు, దాని టేస్టే వేరండి, అసలు చెప్పనవసరం లేదు. అది ఎలా చేయాలో మీకు నాకు ఇప్పుడు టైం లేక నేనైతే ఇలా నా స్టైల్లో నేను పెట్టాను, చేశాను. ఇంకోసారి ఆ వీడియో పెడతానండి. ఇప్పుడైతే నేను ఇవి బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ముక్కలు వేడి చేసిన తర్వాత కొంచెం లైట్గా వాటర్ వేసి కాస్త ఇలాగే ఇంకా ఇంతే గుజ్జు గుజ్జుగా ఉన్నప్పుడు ఆఫ్ చేసేయాలి, స్టవ్ ఆన్ చేయాలి. ఇప్పుడైతే ముక్కలు యాడ్ చేస్తున్నాను. ముక్కలు అయితే వేసాను. కాస్త ఒక టెన్ మినిట్ అలా మగ్గించి ఇంకా స్టవ్ బంద్ చేసుకోవడమే. ఇంతేనండి. కొత్తిమీర దించిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది. ఇదైతే నా స్టైల్ అండి. మా వదినమ్మ వాళ్ళు, మా వదినమ్మ అయితే మా అమ్మ మేనత్త అవుతారు కాబట్టి ఆమెకి బాగా వచ్చు చేపల పులుసు, కర్రీలు, బిర్యానీలు అన్నీ నెల్లూరు స్టైల్లో చేస్తారు. చేపల పులుసు అయితే మా అమ్మగారు చేస్తారండి. ఆ వీడియో ఒకసారి మీకు పెడతాను, అలా చేసి తిని తర్వాత చెప్పండి నెల్లూరు అమ్మాయి అని ఒప్పుకుంటారు. ఓకే, రెడీ అండి. ఇంకా చూడండి అసలు ఎంత చిక్కగా సరిపోయిందండి. పలుచగా కాకుండా, ఆయిల్ ఎక్కువగా కాకుండా, జ్యూసీ జ్యూసీగా టమాటా ముక్కలు, మిర్చి ముక్కలు, కారం కూడా సరిపోయింది, ఉప్పు సరిపోయింది. చాలా టేస్టీగా ఉంది. మామిడికాయ పీసెస్ అయితే నేను వానాకాలంలోనే ఎండబెట్టుకున్నానండి. ఆ వీడియో కూడా చూడమని చెప్తున్నాను, ఎలా చేసి పెట్టుకోవాలో. మనకైతే కావాల్సినప్పుడు అవి అవైలబుల్గా ఉంటాయి. చూడండి, చాలా అంటే బాగా కలర్ఫుల్గా ఉందండి. టమోటాలు, పండు టమోటాలు ఎక్కువ వేసాను కాబట్టి టేస్టీ సూపర్ అండి. బాగా భలే ఉందండి అసలు. దీనిలో సంగటి అలా తినేయొచ్చు అంతే మరి. ఓకే, thank you. ఇంకా మనం సర్వ్ చేసుకుందాం. ఓకే, ఎమ్మీ ఎమ్మీ టేస్టీ టేస్టీ చేపల కర్రీ రెడీ అండి. చాలా టేస్టీగా, చాలా హెల్తీగా, ఆయిల్ కూడా తక్కువ వేసాను. టమోటాలతో ఎంతో టేస్టీగా మంచి స్మెల్ వస్తుందండి. కర్రీ స్మెల్ అసలు నీచు వాసనే లేదండి. చాలా టేస్టీగా ఉందండి. వావ్, thank you. Try చేయండి నేను చేసిన స్టైల్లో. Okay, thank you.